Hi, welcome to AR entertainment. నేను మీ సఫియా. ఈరోజు ఒకరిని interview చేయడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. వారెవరంటే బంగారు తెలంగాణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు TANVEER గారితో ఈరోజు interview చేయడం జరుగుతుంది. సరే, ఈ బంగారు తెలంగాణ సమితి స్టార్ట్ చేసినప్పటి నుండి వ్యవస్థాపక అధ్యక్షులు TANVEER గారు ఎవరెవరికి ఏ సహాయం చేశారో ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి. హాయ్ అండి.
హాయ్, మీ ఆడియన్స్కి కూడా పెద్ద హాయ్.
ఒకసారి మా ఆడియన్స్ కోసం మీ పేరు?
నా పేరు సయ్యద్ TANVEER అండి. నేను లోకల్లోనే ఒక లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నాను.
అసలు ఈ బంగారు తెలంగాణ అంటే ఏమిటి?
బంగారు తెలంగాణ సమితి అనేది మన పొలిటికల్ ఆర్గనైజేషన్ అండి. ఇది ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ క్షేత్రస్థాయి నుండి రాష్ట్ర స్థాయి గల సమస్యలన్నింటినీ కూడా, ఏ సమస్యలైనా గవర్నమెంట్తో ముడిపడి ఉంటాయి కాబట్టి ఆ సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి కానివ్వండి, ప్రజా ప్రతినిధుల దృష్టికి కానివ్వండి, కలెక్టర్ల దృష్టికి కానివ్వండి, అలానే కొన్ని నివేదికలు గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది, గవర్నమెంట్ తీరు ఎలా ఉంది, గవర్నమెంట్ స్కీమ్స్ ప్రజలకు ఆ ఫలాలు అందుతున్నాయా లేవా, ఇలాంటివన్నీ కూడా మనము గవర్నమెంట్కి అప్పచెప్తూ ఉంటాము సర్వేలన్నీ కూడా.
సార్, మరి ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
యాక్చువల్గా ఈ ఆలోచన నాకు రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అందులో బలమైన కారణం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి ఒక చైల్డ్ వర్కర్గా పనిచేస్తూ, అంటే సొసైటీలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ అన్నీ చూశాను కాబట్టి నేను ప్రజలకు ఏదైనా సేవ చేయాలి, ఏదో ఒక రూపంలో చేయాలని చెప్పేసి మొదట్లో అయితే society for welfare of anti poverty అని స్వాప్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టాను నేను. అది చాలా సంవత్సరాలు నడిపించిన తర్వాత 2014లో మేబీ కావచ్చు, 2014లో ఎప్పుడైతే మన telangana వచ్చి కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డదో అప్పుడు ఆ గవర్నమెంట్ ప్రజలకు కొన్ని స్కీమ్స్ పెట్టడం జరిగింది. అప్పటి వరకు కూడా నేను కొన్ని డబ్బుల పరంగా కలెక్ట్ చేసి క్యాన్సర్ పేషెంట్స్ కానివ్వండి, పేషెంట్స్ పేదవాళ్లకు సహాయం డబ్బుల రూపంలో ఎంతో కొంత సహాయం చేసేవాడిని.
Wow, super.
So అది చేసే క్రమంలో అంతలోనే గవర్నమెంట్ ఏర్పడడం, మళ్ళీ స్కీమ్స్ పెట్టడం చేయబట్టి జనాలలో కూడా ఏమైంది అంటే, ఒక ముసలి ఆవిడ గురించి కొంచెం ఏదైనా డొనేషన్ అడుగుదామంటే, ఎందుకు గవర్నమెంట్ ఇస్తుంది కదా 2000, ఆ పేషెంట్స్కి అయితే స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇలాంటి చెప్పడం సొసైటీలో స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు ఆలోచన వచ్చింది, అరే ఇదేదో బాగుంది, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఒక సొసైటీ అలా కాకుండా ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ లాగా ఏర్పాటు చేసి బంగారు తెలంగాణ సమితి అని పేరు నామకరణం చేసి అక్కడ రిజిస్టర్ చేశాను నేను.
ఓకే.
అప్పటి నుంచి ఎవరికైతే స్కీమ్స్ రావట్లేదో, ప్రభుత్వ స్కీమ్స్ రావట్లేదో వాళ్లకు వచ్చే విధంగా పనిచేస్తూనే, దాంతో పాటుగా మన ఒక నియోజకవర్గం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలు తీసుకెళ్ళి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం, లేదా ఒక జిల్లా వ్యాప్తంగా ఉన్న సమస్యలన్నింటినీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం, లేదా ఒక మినిస్టర్ దగ్గరికి ఒక రిలేటెడ్ ఇష్యూ పట్టుకొని వెళ్ళడం, సీఎం గారి దగ్గరికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను తీసుకెళ్ళి చెప్పడం అనేది అది 2017 నుంచి ఇలా కొనసాగుతూ వచ్చిందండి. ఇది
ఓకే అండి. ఈ బంగారు తెలంగాణ సమితి వలన ఇప్పటి వరకు ఏమేం పనులు చేశారు?
అసలు చాలా వర్క్స్ అండి. 2017 నుంచి స్థాపించినప్పటి నుండి ప్రజా సమస్యలు ఏమున్నా కూడా పట్టుకుపోయాము. దాంట్లో కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలి అంటే మాతా శిశు హాస్పిటల్ ఏదైతే పెట్టారో అది మేము స్వయంగా నేను కూడా అది అనుభవించాను. నా వైఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను కొంచెం ఫైనాన్షియల్గా ట్రబుల్లో ఉండే. అప్పుడు నా వైఫ్ని గవర్నమెంట్ హాస్పిటల్కి కాకుండా ప్రైవేట్కి తీసుకెళ్దామనే ఒక ఆలోచనతో ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు 2 ప్రాణాలకు గండం ఉంది, 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తేనే పేషెంట్ని లోపలికి తీసుకెళ్తామన్నారు ప్రైవేట్లో.
ప్రైవేట్.
సో ఆ క్రమంలో నాకు డబ్బులు చేతిలో లేవు, చాలా ఇబ్బందులు పడ్డాను. అప్పుడు ఆ తర్వాత ఏం చేశానంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ వసతులు అరకొర వసతులు ఉండే, అప్పుడే కొత్తగా telangana ఏర్పడి ఉంది, వసతులు కూడా అంతగా లేవు. కరీంనగర్ హాస్పిటల్లో స్ట్రెచ్చర్ మీద నా వైఫ్ని తీసుకొని అటు ఇటు వెళ్ళడం, తర్వాత ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, మీరు చూస్తా ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ ఎట్లా ఉందనేది. అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఇలాంటి సమస్యల్ని ఏదైతే ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారో దాని గురించి సీరియస్గా చెప్పాలని చెప్పేసి ఒక టీంని పట్టుకెళ్ళి కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇది పరిస్థితి సార్, సొంతంగా నేను కూడా అనుభవించాను సార్, ఇలాంటి చాలా పేదవాళ్ళు వాళ్ళు ఆస్తులు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, 2 ప్రాణాలకు గండం అంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి.
అవును, బ్రతికించుకోవాలంటే ఏదో ఒకటి అమ్ముకొని కాపాడుకోవాలి.
సో పేదవాళ్ళకు ఏదో ఒకటి చేయాలి, తప్పదు. మరి అలాంటి క్రమంలో సార్ చాలా పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్, దీని గురించి ఏదైనా ఆలోచన చేయండి సార్ అని చెప్పి సిన్సియర్ అప్పీల్ చేశాం మేము. ఆ ఒక్కసారి అప్పీల్తోని ఆగకుండా పలుమార్లు చేయడం వల్ల ఈ మాతా శిశువు అనేది పెట్టడం జరిగిందండి.
ఎన్నిసార్లు?
దాదాపు ఒక 4-5 సార్లు కేటీఆర్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మేము ఒక మూడోసారి మొదటిసారి స్పందించారు.
ఓకే.
కానీ అప్పుడే ఏదైనా గవర్నమెంట్ వ్యవస్థలో చెప్పిన వెంబడే చేయాలంటే అది పాసిబుల్ కాదు.
అవునవును,
కాబట్టి కొంత టైం తీసుకున్న తర్వాత సార్ దీని గురించి సీరియస్గా ఆలోచన చేయండి సార్, మీ స్కీమ్స్ అయితే పెట్టారు బాగానే ఉంది, కానీ ముందు విద్య మరియు వైద్యం మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి, ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా ఈరోజు రెండు విద్యా వైద్యాన్ని ఫ్రీగా ఇస్తున్నాయి, కాబట్టి ఆ వైపు ఆలోచన చేయండి అని చెప్పేసి ఈ రెండు విషయాలు అయితే నేను గట్టిగా చెప్పడం జరిగింది. సో హాస్టల్స్ కానివ్వండి, మనం చూస్తా ఉన్నాం KG to PG ఏదైతే హాస్టల్స్ పెట్టారో SC ST BC minority గురుకులాలు అవన్నీ కూడా ఈ రెండు కూడా మేము దాని వెంబడి పడి పడి మరి ఎప్పటికీ రిపీట్ చేస్తూ, అంటే మేమే చేశామని మేము చెప్పుకోవట్లేదు, కానీ మా కృషి అయితే మేము చేశామండి, చేయాలి గవర్నమెంట్ అని చెప్పేసి గవర్నమెంట్ దృష్టికి పలుమార్లు తీసుకెళ్ళి ఒక ఉదాహరణగా చెప్తున్నా. ఇలాంటి విషయాలు అనేకం చెప్పుకుంటే కోకొల్లలు ఉంటాయండి. అలాంటి విషయాలన్నీ కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం ఈ బంగారు తెలంగాణ సమితి ద్వారా.
చాలా గ్రేట్ అండి. మీకు ఈ ఆలోచన రావడం, ఈ బంగారు తెలంగాణ సమితి స్టార్ట్ చేయడం కూడా చాలా మందికి ఎంతో మేలు జరుగుతుందని, జరగాలని కూడా కోరుకుంటున్నా.
Thank you అండి.
సార్ అసలు అడగడమే మర్చిపోయాను, మీరు చెప్పడం కూడా మర్చిపోయారు. మీ క్వాలిఫికేషన్ ఏంటి సార్?
నా క్వాలిఫికేషన్ అంటే లెక్చరర్గా చేస్తున్నానని చెప్పాను, కానీ క్వాలిఫికేషన్ నిజానికి చెప్పలేదు. అయితే చాలా పీజీలు, ఒక 4 పీజీలు ఉన్నాయి నాకు.
ఓ
MBA HR ఉంది, MA Hindi ఉంది, MA English ఉంది, MSW చేశాను. సో ఇవన్నీ క్వాలిఫికేషన్ చేసిన తర్వాత నేను జాబ్స్ కూడా చేశాను. చెన్నైలో ఒక 6 months, tea నగర్లో 6 months MBA base మీద జాబ్ చేశాను. తర్వాత రాయపూర్లో ఒక 1 year ఉన్నాను, అక్కడ జాబ్ చేశాను. ఎక్కడ కూడా నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అంటే నేను డబ్బు మైండెడ్ వ్యక్తిని కాదు, డబ్బు సంపాదించడమే ధ్యేయంగా నేను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి ఎంతో కొంత నా నుంచి హెల్ప్ జరగాలి అని ఒక ఆలోచనతోని నేను ఆ జాబులు మానేసి వచ్చి ఈరోజు ఒక లెక్చరర్గా, అంటే సంపాదించాలి, ఏదో ఒక బ్రతుకు తెరువు కోసం చేసుకోవాలి తప్పదు కాబట్టి ఒక లెక్చరర్గా నేను కొనసాగుతూనే ఈ బంగారు తెలంగాణ సమితి అనే ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ పెట్టి నడిపిస్తా ఉన్నాను.
ఓకే,
కానీ ఎక్కడ కూడా మేము ఒక పని చేసి ఒక కోట్ల మందికి చేరాలని చెప్పేసి చూపించుకోవాలనే తపన మాకు ఎప్పుడూ లేదు, ఉండదు కూడా. ఎందుకంటే నేను ఒక యాజ్ ఏ ముస్లింగా, నేను ఒక ముస్లింగా చెప్తున్నాను, మా దాంట్లో ఎలా ఉందంటే ఒక కుడి చేత్తోని ఏదైనా పని చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని చెప్తారు, అట్లా చేయాలి అని చెప్పేసి. సో అదే కాన్సెప్ట్ మీద నేను ముందుకెళ్తున్నాను తప్ప ఏదో నేను చేస్తున్నా అని చెప్పేసి జనాల్లో చెప్పుకోవడం, లేదా ఎప్పటికీ అంటే ప్రతి సోషల్ మీడియా వాడి అట్లా వాడితే నేను గత 14 సంవత్సరాల నుంచి, అంటే చిన్న వయసు నుంచి నాకు ఈ సేవా కార్యక్రమాలు అన్నీ ఉన్నాయండి. 10, 14, 15 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. కానీ ఎక్కడ కూడా ఈ సోషల్ మీడియా వాడడం, జనాల్లో చెప్పుకోవడం ఇలాంటివి చేయలేదు. అయినప్పటికీ కూడా ఈరోజు నాకు మంచి గుర్తింపు అండి. ఇక్కడ స్టేట్ లెవెల్లో ప్రతి పార్టీ వాళ్ళతో నేను క్లోజ్గా ఉంటాను, పెద్ద పెద్ద పర్సనాలిటీస్తోని. అలాగే మన జిల్లా వ్యాప్తంగా మంచిర్యాల జిల్లాలో కూడా ప్రతి నాయకుడు TANVEER అంటే BTS బంగారు తెలంగాణ సమితి TANVEER అంటే ఎవరైనా గుర్తుపడతారండి. అది
గ్రేట్. కానీ ఇంత క్వాలిఫికేషన్స్ ఉండి మీరు బయటికి వెళ్తే అంటే I mean Australia, America ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి శాలరీ తోటి మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది కదా సార్. మరి ఇదే ఇటు సైడే ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు పాలిటిక్స్ సైడ్?
ఇందాకే చెప్పాను మీకు, నేను రాయపూర్లో ఒక సంవత్సరం పనిచేశానండి.
అంటే
మెడిసిన్స్ సైన్స్ ఫ్రాంచైర్స్ అని MSF అనే ఒక ఆర్గనైజేషన్ ఉండే, దాంతో పాటుగా IRCS అంటే ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సొసైటీ అని ఉంటుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆ సొసైటీలో కూడా నేను అంటే సేవాకు సంబంధించిన ఇంటర్నేషనల్ కంపెనీస్లో కూడా చేశాను. వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, ఆస్ట్రేలియా ఆఫర్ ఇచ్చారు, హాలండ్ ఆఫర్ ఇచ్చారు. కానీ ఎక్కడికో వెళ్ళి ఇప్పుడు జరిగేది ఏంటి ప్రజెంట్ అంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళు స్ట్రగుల్ చేసి బాధలు అనుభవించి చదువుకున్న తర్వాత మళ్ళీ విదేశాలకు వెళ్ళి వాళ్ళ లైఫ్ మాత్రమే చూసుకుంటున్నారు తప్ప సమాజం ఎటువైనా పర్వాలేదు, జనాలు ఎటువైనా పర్వాలేదు అనే ఒక ఆలోచన ఉంది. అది అందుకనే డెవలప్ కావట్లేదు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇక్కడ స్కిల్స్ ఇక్కడే యూజ్ చేసి సమాజానికి ఏదైనా చేయాలి, వాళ్ళు డెవలప్ కావాలి. అట్ the same time సమాజంలో మా వల్ల, సపోజ్ నా వల్ల ఒక కనీసం ఒక 100 మంది జీవితాలైనా బాగుపడాలి, లేదా వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి అని ఒక కాన్సెప్ట్తో నేను పనిచేస్తున్నాను. ఇక్కడ లోకల్లో ఉండడం జరుగుతుంది.
ఓకే, 100 మందికి హెల్ప్ చేయాలని మీకు ఆలోచన ఉంది కావచ్చు, కానీ ఫ్యూచర్లో మీ భవిష్యత్తు గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించుకున్నారా?
నేను అలా నిజానికి నేను ఎప్పుడు కూడా నా భవిష్యత్తు గురించి నేను బెంగ పెట్టుకోలేదండి. అంటే జనరల్గా మ్యారేజ్కు ముందు ఒక లైఫ్ వేరు ఉంటుంది, మ్యారేజ్ తర్వాత లైఫ్ వేరు ఉంటుంది. ఎన్ని స్ట్రగుల్స్ పడ్డా కూడా నేను ముందుకే వెళ్తున్నా తప్ప బ్యాక్ స్టెప్ తీసుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో నేను అనుకున్నది సాధించి తీరుతానండి. ఎవరు సపోర్ట్ చేసినా చేయకున్నా నాకు ముఖ్యంగా నా వెన్నుముక ఎవరు అంటే నా స్టూడెంట్స్ అండి. నేను 15 సంవత్సరాల నుండి ఒక లెక్చరర్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నా స్టూడెంట్స్, పాత స్టూడెంట్స్ అన్ని కూడా ఈరోజు నా కార్యకర్తలు, బంగారు తెలంగాణ సమితి కార్యకర్తలు ముఖ్యంగా వాళ్ళే ఉన్నారు. స్టార్టింగ్లో అయితే 33 జిల్లాలకు దీని కమిటీలు వేసి పనిచేయడం జరిగింది. కానీ ప్రతిదీ డబ్బుతో కూడుకున్నటువంటి పని కాబట్టి, విషయం కాబట్టి ఈ రోజు కొన్ని వరంగల్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి హైదరాబాద్ ఈ జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యి, ముఖ్యంగా నేను ఉంటున్న జిల్లా మంచిర్యాల జిల్లా కాబట్టి మంచిర్యాల జిల్లా సమస్యలని ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ పని చేయడం జరుగుతూ ఉందండి. మంచిర్యాల నియోజకవర్గం, చెన్నూరు నియోజకవర్గం, బెల్లంపల్లి నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఏ సమస్య ఉన్నా కూడా ఆ ఎమ్మెల్యేలకు వెంబడే తీసుకెళ్లి రిప్రజెంట్ చేయడం, మళ్ళీ ఇక్కడ నుంచి ఈ జిల్లాకు కావాల్సిన ఏం కావాలి, అసలు ఇక్కడ ఉన్న వనరులు ఏంటి అనే విషయాన్ని మళ్ళీ ప్రభుత్వ దృష్టికి, సీఎం గారి దృష్టికి అది తీసుకెళ్లడం, ఇలాంటి అయితే ప్రజెంట్ చేస్తున్నానండి. ఇదే ప్రణాళికలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పని చేయాలి అని చెప్పేసి ఒక తపనతోనే పనిచేస్తున్నా అండి. ఖచ్చితంగా నేను సక్సెస్ సాధిస్తాను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పుడు అందరూ హేళనగా నవ్వారు కూడా, ఇదేంటి పిచ్చోడు ఇంత చదువు, పై చదువులు చదివి జాబ్ చేసుకోకుండా ఏదో ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి. కానీ ఎవరో ఏదో నవ్వారు చెప్పారని చెప్పేసి నేను నా పర్సనాలిటీని నేను చేంజ్ చేసుకోనండి, నా మైండ్ సెట్ని నేను చేంజ్ చేసుకో. ఒక్కసారి నేను ఫిక్స్ అయితే ఏదేమైనా నేను ఖచ్చితంగా సాధించే రకం నేను. కాబట్టి నా లైఫ్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు, నా ఆలోచనని ఎవరు మార్చలేరు. నా ఆలోచనలకు రారాజు, నా జీవితానికి రారాజు నేనే. కాబట్టి ఖచ్చితంగా నేనే రాజు, నేనే మంత్రి అంటారు చూడండి. ఆ రకంగా అంటే నా పర్పస్
ఫుల్ కాన్ఫిడెన్స్ లో ఉన్నారు అన్నట్టు మీరు.
100% కాన్ఫిడెంట్గా ఉన్నానండి.
ఎవరు అడ్డొచ్చినా బంగారు తెలంగాణ సమితిని వదిలేదే లేదు, వెనక్కి పోయేది లేదు.
ఎలాంటి వదిలేది లేదు. ఇంకోటి కూడా చెప్తున్నా, వెనక్కి పోయలేదు. ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, ఈ బంగారు తెలంగాణ సమితి అనేది ఒక పార్టీకి తొత్తు కాదండి. ఈ బంగారు తెలంగాణ సమితి అనగానే ఇది బీఆర్ఎస్ కావచ్చు అనుకుంటారు, కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇది నేను బేస్ ఏంటి, దీన్ని ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తాం మనం. అంటే ప్రజలకు మరియు ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా మాకు సంబంధం లేదండి.
అంటే వాళ్ళ వాళ్ళకు ప్రభుత్వానికి ప్రజలకు ఏమైనా సమస్య వచ్చినా కానీ మీ దగ్గరికి వస్తే క్లియర్, మన దగ్గరికి రాదు, ప్రజలకు
ఈ ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మన దగ్గరికి రాదు, అంటే ప్రజల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా చిన్న ప్రాబ్లం అయినా అది అయ్యే విధంగా మాత్రం నేను ఖచ్చితంగా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాను.
ఏదన్నా పేద ప్రజలు చిన్న చిన్న ప్రాంతం నుండి వచ్చి, చిన్న కుటుంబం నుంచి వచ్చి మీ దగ్గరికి సార్ ఇలా ఉంది మా ప్రాబ్లం అని అంటే మీరు ప్రభుత్వం గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్లి ప్రాబ్లమ్స్ క్లియర్ చేయగలరా?
చాలా ఉన్నాయండి అలాంటి. మీరు ఇప్పుడు నేను లైవ్గా చెప్తున్నాను, మీ దృష్టికి ఎవరైనా ఉన్నా కూడా, మీ దృష్టిలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తీసుకురండి. ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్ళి, అంటే ఇక్కడ లోకల్లోనే అయిపోతుంది వాళ్ళ పని ఏది ఉన్నా కూడా. ఎందుకంటే ఎమ్మెల్యేలందరూ కూడా మంచి వాళ్ళు, వాళ్ళు రెస్పాండ్ అవుతారు, పని చేసి పెడతారు. ఒకవేళ వీళ్ళ చేతిలో కూడా లేదు అన్నప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అక్కడి నుంచే ఏదైనా ఆర్డినెన్స్ కూడా చేయాల్సి వచ్చినా కూడా ఆ ఆర్డినెన్స్ వచ్చేంత వరకు కూడా దాని వెంబడి పోరాడతాను. పోరాడడం అని చెప్పను నేను, కాకపోతే పని చేస్తాను. ఖచ్చితంగా ఫ్రెండ్లీ వేలోనే వెళ్తాను నేను, గవర్నమెంట్తోని ఫ్రెండ్లీ వేలో వెళ్తాను, ఎమ్మెల్యేలతోని కానీ ఎమ్మెల్సీలతో కానివ్వండి, మినిస్టర్లతో కానీ ఒక ఫ్రెండ్లీ వేలో, ఫ్రెండ్లీ వాతావరణంలో తీసుకెళ్ళి ఖచ్చితంగా పరిష్కారం దిశగా పనిచేస్తానండి.
ఓకే అండి, thank you. చాలా గ్రేట్ ఆలోచన అండి మీకు వచ్చింది. ఇలానే 100% సక్సెస్ తోటి ముందుకు వెళ్ళండి, 100% సక్సెస్ అవుతారు మీరు.
Thank you, thank you very much.
ఎందుకంటే ఇది పేద ప్రజల కోసం మీరు ఆలోచించి తీసుకున్న నిర్ణయం కాబట్టి మీకు అందరూ సపోర్ట్గా ఉంటామండి, నేను కూడా ఉంటాను మీకు.
Thank you అండి, thank you very much. Me channel కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈరోజు వచ్చి మీరు ఇలా interview తీసుకోవడం అనేది నిజంగానే ఆనందంగా ఉంది.
Thank you అండి. మాకు Just hint వచ్చింది ఇట్లా బంగారు తెలంగాణ సమితి స్టార్ట్ చేసినట అంటే ఏమిటి, నాకే ఆలోచన వచ్చింది బంగారు తెలంగాణ సమితి అంటే ఏంటి ఒకసారి తెలుసుకుందాం, ప్రజలకు కూడా తెలియాలి కదా, interview వల్లనే అందరికీ తెలిసిపోతుందని నేను వచ్చానండి.
Thank you very much.
మీరు అడగగానే మీరు interview ఇచ్చినందుకు చాలా అంటే చాలా గ్రేట్, thank you అండి.
వాస్తవానికండి ఇంతవరకు నేను ఏ మీడియాలో కూర్చోలేదు, ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కేవలం అది ఎమ్మెల్యేలను కలిసినప్పుడు, మినిస్టర్లను కలిసినప్పుడు, కొన్ని విషయాలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఫోటోలు మాత్రమే నేను ఫేస్బుక్లో జనాలకు తెలియాలని పెట్టాను తప్ప ఒక వ్యక్తిని తీసుకెళ్ళి ఇది ప్రాబ్లం, ఇతనికి ఇలా ఉంది ఎలా ఉంది అని ఎక్కడ కూడా నేను ఆ ఫ్యామిలీని డ్యామేజ్ చేసే విధంగా లేక వాళ్ళ జనాల్లో పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఏ పని చేయలేదండి. ఒక సమస్యని సమస్యలాగా తీసుకెళ్ళాను తప్ప ఒక వ్యక్తిలాగా తీసుకెళ్ళి ఆ వ్యక్తికి సంబంధించిన ఫ్యామిలీ కూడా కొంచెం ఫ్యామిలీలో ఉంటారు కొందరు. ఇప్పుడు ఎంత పేద ఫ్యామిలీ అయినా కూడా వాళ్ళకి ఆత్మగౌరవం అనేది ఉంటుంది, వాళ్ళకి లేవు కనీసం వాళ్ళ పేరెంట్ వాళ్ళ రిలేషన్ అయినా ఉంటుంది. సో వాళ్ళ రిలేషన్ తప్పుగా అర్థం చేసుకుంటారు, అరే వీడేంది వచ్చి సమస్య అది చెప్పి మొత్తం మా ఫ్యామిలీని మొత్తం బయట పెడుతున్నాడు, ఈ కాన్సెప్ట్ రాకూడదు అని చెప్పేసి నేను ఓన్లీ సమస్యను మాత్రమే తీసుకెళ్తున్నాను తప్ప క్యాండిడేట్ని ఎక్కడ కూడా నేను ఎక్స్పోజ్ చేయలేదండి, ఏ క్యాండిడేట్ని కూడా.
అయినా మీరు తీసుకున్న నిర్ణయం కూడా చాలా బాగుంది. ఎందుకంటే వైద్య విద్య మాత్రమే ఈ రోజుల్లో ఎవరికైనా కావాల్సింది వైద్య విద్య కాబట్టి ఈ రెండింటి కోసమే మీరు పోరాడుతున్నారు. ఈ సమితి క్రియేట్ చేసింది కూడా ఈ రెండింటి కోసమే కాబట్టి.
వ్యవసాయం ముఖ్యం, వ్యవసాయం కూడా అండి, విద్య, వైద్యం, వ్యవసాయం.
and employment generation. ముఖ్యంగా ఈ 4 విషయాల మీద ఫోకస్ పెట్టి పనిచేస్తూ ఉన్నాం. చిన్న చిన్న విషయాలు ఎలాగో దీంతో పాటు చేస్తూనే ఉంటాం, కానీ మెయిన్ అయితే ఈ 4 విషయాలండి: ఎంప్లాయ్మెంట్, వ్యవసాయం, విద్య, వైద్యం.
ఎందుకంటే వ్యవసాయంలో కూడా చాలా పేదవారు ఉన్నారు. వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకోలేక కూడా చేసుకున్నా కానీ వాళ్ళు లాస్ అయి కూర్చొని ఏడ్చి చనిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ సొసైటీ మీరు క్రియేట్ చేసినందుకు చాలా అంటే చాలా thank you అండి. Thank you so much.
Thank you అండి, మీకు కూడా thank you. Okay.
Okay అండి, ఈ interview కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.